పంతొమ్మిది వందల ఎనభై ఆరు సెప్టెంబర్ పద్నాలుగున నేను సొంతగా వ్యాపారం ప్రారంభించడం, ఈ రోజు వరకు ఆయిల్ ఫీల్డ్ అయితేనేమి, డాల్ ఫీల్డ్ అయితేనేమి, అన్ని ఫీల్డ్లో ఒక పెద్దల సహకారంతో అంచెలంచెలుగా ఎదుగుతూ ముందుకు పోతుంది. అంటే ఇంచుమించు నలభై ఐదు సంవత్సరాలు ఈరోజు పూర్తి చేసుకొని వ్యాపార రంగంలో అన్ని రంగాల్లో కూడా అందరి సహకారంతో వ్యాపారస్తులకు అండదండలు ఒక నాయకుడిలాగా ముందుకు ఎదుగుతూ వస్తున్నాను. అదే విధంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆయిల్ సెక్షన్ నుంచి డాల్ సెక్షన్లో కూడా మేము ఆ రంగంలో కూడా ప్రవేశించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై తొంభై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు డాల్ సెక్షన్లో కూడా నేను ఒక మంచిగా ఎదగడం జరిగింది. ఆ డాల్ సెక్షన్లోకి నేను వచ్చేదానికి ఆర్యవైశ్య ప్రముఖుడు, ఆర్థికవేత్త, అన్ని విధాలుగా ఫైనాన్స్ సపోర్ట్ చేసి నాకు పార్ట్నర్గా అతను సొంత నిధులతో ఆ డాల్ సెక్షన్లో పెట్టుబడి పెట్టి నాకు చేదోడు వాదోడుగా వ్యాపారాన్ని ముందుకు తీసుకుపోయిన ఒక మంచి ఆర్యవైశ్య ప్రముఖుడు నాకు స్నేహితుడుగా ఉంటాడు. నేను చాలా గర్వించాను. రెండు వేల ఇరవై మూడులో చాలా సంవత్సరాలు అయింది, అన్నదమ్ములు కూడా విడిపోతాం, విడిపోవడం ఎవరు ఉండరు. అదేవిధంగా మనకు రాజకీయ పిచ్చి ఉంది కాబట్టి ఇన్ని రంగాల్లో మనం దాన్ని చూడాలంటే కష్టమని ఇద్దరం కూడా విడిపోవడం జరిగింది. అదే ధరల నేను మా ఆయిల్ వ్యాపారాన్ని హైదరాబాద్లో ఈ ఏప్రిల్ నెలలో ఒక బ్రాంచ్ ఓపెన్ చేసి తెలంగాణ ఏరియాలో కూడా దాన్ని డెవలప్ చేయాలని, తెలంగాణ ఏరియాలో ఏప్రిల్ నెల నుంచి ఇంచుమించు మూడు నెలలు హైదరాబాద్లో మా యొక్క ఆఫీస్ని సెటరైట్ చేసుకోవడానికి మూడు నెలలు హైదరాబాద్లో ఎక్కువ టైం స్పెండ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మూడు నెలలు మా వ్యాపారస్తులందరికీ కూడా దూరం అయ్యడం అనేది, గ్యాప్ రావడం అనేది జరిగింది. వాళ్ళందరికీ కూడా చెప్ప ఈ రోజు నుంచి అక్కడ ఆఫీస్ సెటరైట్ అయింది కాబట్టి ఎప్పుడు మళ్ళా మీతో అందుబాటులో ఉంటానని మీ ద్వారా మా వ్యాపారస్తులందరికీ తెలియజేయాలని ఒక ఆలోచన. ఈ మూడు నెలల్లో నాకు అన్ని విధాలా సహకరించి డాల్ వ్యాపారంలో నన్ను ఒక స్థాయికి తీసుకుపోయిన వ్యక్తి విడిపోయినాం కాబట్టి కొన్ని లావాదేవీలు ఇది అక్కడ మూడు నెలల్లో నేను అందుబాటులో లేదు కాబట్టి లావాదేవీలు జరగట్లేదు, ఆయన అందుబాటులో లేడు, ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు అని ఒక దుష్ప్రచారాన్ని మా మాట్లాడటం జరిగింది. అందుకు అందరికీ కూడా మీ ద్వారా తెలియజేస్తున్నా, ఎవరికున్న లావాదేవీలు మా ఆఫీసులో ఎవరైనా సరే రేపటి నుంచి నేను అందుబాటులో ఉంటాను. మీరు వచ్చి మీ యొక్క అకౌంట్స్ను సరిదిద్దుకునే దానికి ఎలాంటి అభ్యంతరం లేదు, సరిదిద్దుకోవాలని చెప్పి మా వ్యాపారస్తులందరినీ, ఆయిల్ వ్యాపారస్తులు కావచ్చు, డాల్ వ్యాపారస్తులు కావచ్చు, అందరినీ కూడా మీ ద్వారా కోరుకుంటూ వాళ్ళందరినీ రమ్మంటున్నాను. ఆ విధంగా ఆఫీసు రాకుండా ఎక్కడంటే అక్కడ అవాకులు చవాకులు పేలిన ఆ వ్యక్తులు ఎవరో నాకు తెలుసు. ఆ వ్యక్తుల యొక్క అవాకులు చవాకులు పేలిన వ్యక్తుల యొక్క వాయిస్ కూడా రికార్డ్ చేసి నా స్నేహితులు కొంతమంది నాకు పంపించడం జరిగింది. ఆ వాయిస్ రికార్డ్ ఆధారంగా నాకు సంబంధం లేదు, మా వ్యాపారానికి సంబంధం లేని వ్యక్తులు మాట్లాడి ఉన్నారు, సంబంధం ఉన్న వ్యక్తులు మాట్లాడి ఉన్నారు. అందరు వాయిస్ మీలాంటి స్నేహితులు రికార్డ్ చేసి నాకు అందించడం జరిగింది. ఆ రికార్డ్ని నాకు సంబంధించిన న్యాయ నిపుణుల చేతికి అందించడం జరిగింది. వారు చట్టరీత్యా ఆ వాయిస్ రికార్డును బేస్ చేసుకొని ఆ మాట్లాడిన సంబంధం లేని వ్యక్తులు కావచ్చు, సంబంధం ఉన్న వ్యక్తులు కావచ్చు, నా దగ్గర నుండి విడిపోయిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరి మీద కూడా చట్టరీత్యా చర్యలు తీసుకునే దానికి మా న్యాయ న్యాయవాదులు సిద్ధమవుతున్నారని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఇప్పుడు కూడా మాట్లాడే వ్యక్తులకు కానీ, సంబంధం లేని వ్యక్తులకు కానీ, సంబంధం ఉన్న వ్యక్తులకు కానీ మీకు ఏదైనా సరే లావాదేవీలు నాతో ఉంటే సరి చేసుకునే దానికి ఎప్పుడైనా రావచ్చు. ఇరవై నాలుగు గంటలు నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాను. లేకపోతే మా బ్రదర్ ఉంటాడు. మీకు కావాల్సిన లావాదేవీలు ఏమైనా ఉంటే బుక్ అకౌంట్స్ అడ్జస్ట్మెంట్ కావచ్చు, బుక్ అడ్జస్ట్మెంట్ కావచ్చు, మొత్తం తీసుకోవచ్చు. నీకు ఆ లావాదేవీల కోసం నేను వ్యాపారం హైదరాబాద్లో మానేసి మీ ఎదురుగా కూర్చోవాలంటే నాకు వీలు కాదు. నేనున్నప్పుడు వచ్చినా, నేను లేనప్పుడు వచ్చినా లావాదేవీలు సరి చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. అంతకు మించి ఎక్కువ మాట్లాడి నా వ్యక్తులందరికీ మీ ద్వారా హెచ్చరిస్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. ఎవరితో మాట్లాడుతున్నా ఉన్నప్పుడు ఆలోచించి మాట్లాడేది నేర్చుకోండి. మీ వాయిస్ రికార్డ్ అంతా నా దగ్గరకు వచ్చున్నాయి. నాతో సంబంధాలున్న వ్యక్తులే కాకుండా, నా కాడ ఉన్న విడిపోయిన వ్యక్తులే కాకుండా, వ్యాపారంలో నాకు లావాదేవీల వ్యక్తులు కూడా కొంతమంది మాట్లాడి ఉన్నారు. వాళ్ళ వాయిస్ రికార్డు కూడా నాకు మా స్నేహితులు కొంతమంది శ్రేయోభిలాషులు పంపించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా న్యాయపరంగా చట్టపరంగా చర్య తీసుకునే దానికి వెనకాడబోవట్లేదని చెప్పి మీ ద్వారా వాళ్ళందరికీ తెలియజేస్తూ, వ్యాపారస్తులందరికీ నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను, గతంలో ఉన్న అందుబాటులో ఉన్నట్టు ఉండి మీ యొక్క సమస్యలకి ముందుండి పరిష్కారం చేస్తానని చెప్పి మీ ద్వారా మా వ్యాపారస్తులందరికీ తెలియజేస్తాను. రైట్.
మీ మీ సంబంధించిన వ్యాపారస్తులు మీరు అందుబాటులో లేదని చెప్పి మీకు ఏమైనా ఫోన్ చేశారా?
ఇది నేను అందుబాటులో లేకపోతే అఫీషియల్స్ ఫోన్ చేస్తాను. ఏడుండాలని అనుకుని అది హైదరాబాద్ ఉన్నారు మొబైల్. ఖచ్చితంగా ఏది వచ్చినా నేనే పోతా కదా ముందు. ఈ మధ్యకాలం లేదు కాబట్టి నేను ఉంటున్నాను, మీకేం ఇబ్బంది లేదని చెప్తాను. అసోసియేషన్ నాకే కదా ఫోన్ చేస్తాను. రాజకీయ ప్రెస్ మీట్ కాదు. నేను వ్యాపారంలోకి వచ్చి నలభై ఐదు సంవత్సరాలు పూర్తయింది. నలభై ఐదు సంవత్సరాలు నా వ్యాపారాలు ఏ విధంగా అంచెలంచెలుగా ఎదిగాను, నాకు ఎవరు సహకరించారు, వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పి మీ అందరి ద్వారా ఒక గెట్ టుగెదర్ పెట్టుకోవాలనే ఆలోచన వచ్చి ఈరోజు ఆ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాను. నేను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి పప్పులీదులో శ్రీ వాణి వెంకటేశ్వర్లు అనే ఆయన మా గురువు గారి దగ్గర విద్య నేర్చుకొని వ్యాపారంలోకి ప్రవేశించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు సెప్టెంబర్ పద్నాలుగున నేను సొంతగా వ్యాపారం ప్రారంభించడం, ఈ రోజు వరకు ఆయిల్ ఫీల్డ్ అయితేనేమి, డాల్ ఫీల్డ్ అయితేనేమి, అన్ని ఫీల్డ్లో ఒక పెద్దల సహకారంతో అంచెలంచెలుగా వెళ్తూ ముందుకు పోతుంది. అంటే ఇంచుమించు నలభై ఐదు సంవత్సరాలు ఈరోజు పూర్తి చేసుకొని వ్యాపార రంగంలో అన్ని రంగాల్లో కూడా అందరి సహకారంతో వ్యాపారస్తులకు అండదండలతో ఒక నాయకుడిలాగా ముందుకు ఎదుగుతూ వస్తున్నాను. అదే విధంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆయిల్ సెక్షన్ నుంచి డాల్ సెక్షన్లో కూడా మేము ఆ రంగంలో కూడా ప్రవేశించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై తొంభై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు డాల్ సెక్షన్లో కూడా నేను ఒక మంచిగా ఎదగటం జరిగింది. ఆ డాల్ సెక్షన్లోకి నేను వచ్చేదానికి ఆర్యవైశ్య ప్రముఖుడు, ఆర్థికవేత్త, అన్ని విధాలుగా ఫైనాన్స్ సపోర్ట్ చేసి నాకు పార్ట్నర్గా అతని సొంత నిధులతో ఆ డాల్ సెక్షన్లో పెట్టుబడి పెట్టి నాకు చేదోడు వాదోడుగా వ్యాపారాన్ని ముందుకు తీసుకుపోయిన ఒక మంచి ఆర్యవైశ్య ప్రముఖుడు నాకు స్నేహితుడుగా ఉంటాడు. నేను చాలా గర్వించాను. రెండు వేల ఇరవై మూడులో చాలా సంవత్సరాలు అయింది, అన్నదమ్ముడు కూడా వెళ్ళిపోతాం, విడిపోవడం ఎవరు ఉండరు. అదేవిధంగా మనకు రాజకీయ పిచ్చుంది కాబట్టి ఇన్ని రంగాల్లో మనం దాన్ని చూడాలంటే కష్టమని ఇద్దరం కూడా విడిపోవడం జరిగింది. అదే ధరల నేను మా ఆయిల్ వ్యాపారాన్ని హైదరాబాద్లో ఈ ఏప్రిల్ నెలలో ఒక బ్రాంచ్ ఓపెన్ చేసి తెలంగాణ ఏరియాలో కూడా దాన్ని డెవలప్ చేయాలని, తెలంగాణ ఏరియాలో ఏప్రిల్ నెల నుంచి ఇంచుమించు మూడు నెలలు హైదరాబాద్లో మా యొక్క ఆఫీస్ని సెటరైట్ చేసుకునేదానికి మూడు నెలలు హైదరాబాద్లో ఎక్కువ టైం స్పెండ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మూడు నెలలు మా వ్యాపారస్తులందరికీ కూడా దూరం అయ్యడం అనేది, గ్యాప్ రావడం అనేది జరిగింది. వాళ్ళందరికీ కూడా చెప్ప ఈ రోజు నుంచి అక్కడ ఆఫీస్ సెటరైట్ అయింది కాబట్టి ఎప్పుడు మళ్ళా మీతో అందుబాటులో ఉంటానని మీ ద్వారా మా వ్యాపారస్తులందరికీ తెలియజేయాలని ఒక ఆలోచన. ఈ మూడు నెలల్లో నాకు అన్ని విధాలా సహకరించి డాల్ వ్యాపారంలో నన్ను ఒక స్థాయికి తీసుకుపోయిన వ్యక్తి విడిపోయినాం కాబట్టి కొన్ని లావాదేవీలు ఇది అక్కడ మూడు నెలల్లో నేను అందుబాటులో లేదు కాబట్టి లావాదేవీలు జరగట్లేదు, ఆయన అందుబాటులో లేడు, ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు అనే ఒక దుర్ప్రచారాన్ని మా మాట్లాడటం జరిగింది. అందుకు అందరికీ కూడా మీ ద్వారా తెలియజేస్తున్నా, ఎవరికి ఉన్న లావాదేవీల్లో మా ఆఫీసులో ఎవరైనా సరే రేపటి నుంచి నేను అందుబాటులో ఉంటాను. మీరు వచ్చి మీ యొక్క అకౌంట్స్ను సరిదిద్దుకునే దానికి ఎలాంటి అభ్యంతరం లేదు, సరిదిద్దుకోవాలని చెప్పి మా వ్యాపారస్తులందరినీ, ఆయిల్ వ్యాపారస్తులు కావచ్చు, డాల్ వ్యాపారస్తులు కావచ్చు, అందరినీ కూడా మీ ద్వారా కోరుకుంటూ వాళ్ళందరినీ రమ్మంటున్నాను. ఆ విధంగా ఆఫీసు రాకుండా ఎక్కడంటే అక్కడ అవాకులు చవాకులు పేలిన ఆ వ్యక్తులు ఎవరో నాకు తెలుసు. ఆ వ్యక్తుల యొక్క అవాకులు చవాకులు పేలిన వ్యక్తుల యొక్క వాయిస్ కూడా రికార్డ్ చేసి నా స్నేహితులు కొంతమంది నాకు పంపించడం జరిగింది. ఆ వాయిస్ రికార్డ్ ఆధారంగా నాకు సంబంధం లేదు, మా వ్యాపారానికి సంబంధం లేని వ్యక్తులు మాట్లాడున్నారు, సంబంధం ఉన్న వ్యక్తులు మాట్లాడున్నారు. అందరూ వాయిస్ మీలాంటి స్నేహితులు రికార్డ్ చేసి నాకు అందించడం జరిగింది. ఆ రికార్డ్ని నాకు సంబంధించిన న్యాయ నిపుణుల చేతికి అందించడం జరిగింది. వారు చట్టరీత్యా ఆ వాయిస్ రికార్డును బేస్ చేసుకొని ఆ మాట్లాడిన సంబంధం లేని వ్యక్తులు కావచ్చు, సంబంధం ఉన్న వ్యక్తులు కావచ్చు, నా దగ్గర నుండి విడిపోయిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరి మీద కూడా చట్టరీత్యా చర్యలు తీసుకునే దానికి మా న్యాయ న్యాయవాదులు సిద్ధమవుతున్నారని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఇప్పుడు కూడా మాట్లాడే వ్యక్తులకు కానీ, సంబంధం లేని వ్యక్తులకు కానీ, సంబంధం ఉన్న వ్యక్తులకు కానీ మీకు ఏదైనా సరే లావాదేవీలు నాతో ఉంటే సరి చేసుకునే దానికి ఎప్పుడైనా రావచ్చు. ఇరవై నాలుగు గంటలు నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాను. లేకపోతే మా బ్రదర్ ఉంటాడు. మీకు కావాల్సిన లావాదేవీలు ఏమైనా ఉంటే బుక్ అకౌంట్స్ అడ్జస్ట్మెంట్ కావచ్చు, బుక్ అడ్జస్ట్మెంట్ కావచ్చు, మొత్తం తీసుకోవచ్చు. నీకు ఆ లావాదేవీల కోసం నేను వ్యాపారం హైదరాబాద్లో మానేసి మీ ఎదురుగా కూర్చోవాలంటే నాకు వీలు కాదు. నేనున్నప్పుడు వచ్చినా, నేను లేనప్పుడు వచ్చినా లావాదేవీలు సరి చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. అంతకు మించి ఎక్కువ మాట్లాడి నా వ్యక్తులందరికీ మీ ద్వారా హెచ్చరిస్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. ఎవరితో మాట్లాడుతున్నా ఉన్నప్పుడు ఆలోచించి మాట్లాడేది నేర్చుకోండి. మీ వాయిస్ రికార్డ్ అంతా నా దగ్గరకు వచ్చున్నాయి. నాతో సంబంధాలున్న వ్యక్తులే కాకుండా, నా కాడ ఉన్న విడిపోయిన వ్యక్తులే కాకుండా, వ్యాపారంలో నాకు లావాదేవీల వ్యక్తులు కూడా కొంతమంది మాట్లాడి ఉన్నారు. వాళ్ళ వాయిస్ రికార్డు కూడా నాకు మా స్నేహితులు కొంతమంది శ్రేయోభిలాషులు పంపించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా న్యాయపరంగా చట్టపరంగా చర్య తీసుకునే దానికి వెనకాడబోవట్లేదని చెప్పి మీ ద్వారా వాళ్ళందరికీ తెలియజేస్తూ, వ్యాపారస్తులందరికీ నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను. గతంలో ఉన్న అందుబాటులో ఉన్నట్టు ఉండి మీ యొక్క సమస్యలకి ముందుండి పరిష్కారం చేస్తానని చెప్పి మీ ద్వారా మా వ్యాపారస్తులందరికీ తెలియజేస్తాను. రైట్.
మీ మీకు సంబంధించిన వ్యాపారస్తులు మీరు అందుబాటులో లేదని చెప్పి మీకు ఏమైనా ఫోన్ చేశారా?
ఇది నేను అందుబాటులో లేకపోతే అఫీషియల్స్ ఫోన్ చేస్తాను. ఏడుండాలని అనుకుని అది హైదరాబాద్ ఉన్నారు బాబు చెప్తాను. ఖచ్చితంగా ఏది వచ్చినా నేనే పోతా ముందు. ఈ మధ్యకాలం లేదు కాబట్టి నేను ఉంటున్నాను, మీకేం ఇబ్బంది లేదని చెప్తాను. అసోసియేషన్ నా నాకే కదా ఫోన్ చేస్తాను.
చేశారా మళ్ళా ఏమన్నా? మధ్యలో ఏమన్నా చేశారా?
అందుకే.